నమస్తే ఫ్రెండ్స్, దీపావళికి లక్ష్మీ పూజ చేసుకున్నాను. దీపావళి రోజే వీడియో అప్లోడ్ చేద్దామంటే నాకు టైము కుదరలేదు. దీపావళి తెల్లవారి నుంచే కదండి మనకి కార్తీక మాసము స్టార్ట్ అయింది. కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయము సాయంత్రము పూజ చేసుకోవడము టైం ఉండేది కాదు నాకు. చాలా వరకు కార్తీక పౌర్ణమి అయిపోయింది కదా, కొంచెము పని తక్కువైంది, నాకు వీడియో చేయడానికి టైం కుదిరింది. నేను ఈ వీడియోని ఎడిట్ చేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. ఒక పీటనైతే తీసుకున్నాను. పీటకి మంచిగా పసుపు రాయాలండి. పీటకు నిండుగా పసుపు రాసిన తర్వాత పసుపు కుంకుమతోని బొట్లని పెట్టేసుకోవాలి. లక్ష్మీ పూజని దీపావళి రోజు చేసుకుంటే సంవత్సరం అంతా మనకు చాలా మంచి జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కేదారేశ్వర స్వామి నోములు నోముకుంటారు. కేదారేశ్వర స్వామి నోములు ఉన్న వాళ్ళు దీపావళి రోజైతే లక్ష్మీ పూజను చేసుకుంటారు. నేనైతే ఇప్పుడు పసుపు కుంకుమతో బొట్లు పెట్టిన తర్వాత ఒక బ్లౌజ్ పీస్ను తీసుకున్నాను, పింక్ కలర్ది. మీరు కావాలనుకుంటే వైట్ టవలనైనా తీసుకోవచ్చు, బ్లౌజ్ పీస్నైనా తీసుకోవచ్చు. నేను మాత్రం బ్లౌజ్ పీస్ను తీసుకున్నాను. మనకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని తీసుకోవచ్చు. దానిపైన 5 గుప్పిళ్ళ వరకు బియ్యాన్ని వేసేసుకోవాలి. 5 పిడికిళ్ళు అంటారు తెలంగాణలో. 5 పిడికిళ్ళను బియ్యం వేసేసుకొని పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పువ్వులని వేసేసుకోవాలి. మీ దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉంటే విగ్రహంనైనా కూర్చోబెట్టచ్చు. లక్ష్మీదేవి విగ్రహం తీసుకుంటే దాని కింద కూడా బియ్యాన్ని పోసి సేమ్ ఇలాగే పెట్టాలండి. నేను మాత్రము లక్ష్మీదేవి ఫోటోను మాత్రము తీసుకున్నాను. లక్ష్మీదేవి ఫోటోను కూర్చోబెట్టిన తర్వాత పూలదండను వేసుకోవాలి. కాయిన్స్ను కూడా వేసేసుకోవచ్చు, గవ్వల దండను కూడా వేసుకోవచ్చు, ఇంకా వేరే ఏ పూల దండలనైనా మనం వేసుకోవచ్చండి లక్ష్మీ అమ్మవారికి. నేనైతే ఇప్పుడు చాబంతి పూల దండని వేశాను. పైన గులాబీ పూలు, చాబంతి పూలతోని అలంకరిస్తున్నాను. కాయిన్స్ను కూడా వేసేసుకోవచ్చు. నేను కాయిన్స్ను వేయట్లేదు, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఒక ప్లేట్లో ఎండు ఖర్జూరాలను తీసుకున్నాను, మరొక ప్లేట్లో నల్ల వక్కలను తీసుకున్నాను, మరొక ప్లేట్లో పసుపు కొమ్ములను తీసుకున్నాను, మరొక ప్లేట్లో కాయిన్స్, రాగి కాయిన్స్ని తీసుకున్నానండి. రాగి కాయిన్స్ అందుబాటులో లేకపోతే చిల్లర పైసలనైనా పెట్టుకోవచ్చు, లక్ష్మీ గవ్వలను పెట్టుకోవచ్చు. దీపావళి రోజు మనము కొత్తగా బంగారం కొంటాం కదా, బంగారంనైనా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉన్న బంగారాన్ని కూడా పెట్టుకోవచ్చు. వెండినైనా కొనొచ్చు, బంగారాన్నైనా కొనొచ్చు. చిన్న కమ్మలు మాత్రం తీసుకున్నానండి. కమ్మలు తీసుకున్నాయి అమ్మవారి ముందు కొత్తవి కాబట్టి పెట్టాను నేను. ఇప్పుడు 2 తమలపాకులను తీసుకొని అందులో కొంచెం పసుపు వేసి కొంచెం వాటర్ని వేసి లక్ష్మీదేవిని అంటే అమ్మవారిని చేసుకోవాలి. ఇలా పసుపుతోని చేసుకోవాలి. పసుపుతో మంచిగా గౌరమ్మని తయారు చేసుకోవాలండి.
పసుపు గౌరమ్మను చేసుకొని పూజలో పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. ఫస్ట్ అయితే నేను వినాయకుని పూజ చేసుకున్నానండి. పూజ మందిరంలో వినాయకునికి పూజ చేశాను. దాని తర్వాత లక్ష్మీ దేవతను ఇలా కూర్చోబెట్టాను. మనము ఏ పూజలోనైనా ఫస్ట్ వినాయకుని పూజ చేసిన తర్వాతే మిగతా దేవతలకి పూజ చేయాలండి. నేనైతే ఫస్ట్ వినాయకుని పూజ అయిన తర్వాతే ఇక్కడ అమ్మవారిని కూర్చోబెడుతున్నాను. ఇప్పుడు పసుపుతో మనము అమ్మవారిని చేసుకున్నాం కదా, పసుపుతో బొట్లు పెట్టి కుంకుమతో బొట్లు పెట్టి అమ్మవారిని తమలపాకులో ఇలా పెట్టుకొని ఒక రౌండ్ కుడుక తీసుకోవాలండి. రౌండ్ కుడుక తీసుకొని మనం చేసిన లక్ష్మీదేవి విగ్రహం లేదు కదా నా దగ్గర, ఇలా పసుపుతో చేశాను నేను. అందులో కుడుకలో మనము పసుపు గౌరమ్మని పెట్టేసుకొని అందులో ఒక కాయిన్ వేసేసుకోవాలి. ఒక వక్క ఒక ఖర్జూరాన్ని కూడా వేసేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులను కూడా వేసేసుకోవాలి అమ్మవారి పైన. ఇప్పుడు అమ్మవారికి తాంబూలాన్ని ఇవ్వాలి. 2 అరటి పండ్లు, 2 తమలపాకులు, 2 ఖర్జూరాలు, 2 నల్ల వక్కలని పెట్టేసుకోవాలి. మన ఇంట్లో ధనం ఉంటుంది కదండి, ధనాన్ని కూడా తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టేసుకోవాలి. పూజ సామాను ఉంటుంది కదండి, పూజ సామాగ్రి మొత్తము నీట్గా కడిగేసుకొని ఇలా పెట్టుకోవాలండి. పూజ సామాగ్రికి గంధంతో బొట్లు పెట్టుకోవాలి. ప్రతి దానికి బొట్లు పెట్టాలండి. ప్రతి ఒక్కటి బొట్లు పెట్టుకున్న తర్వాతే అమ్మవారి ముందును పెట్టుకోవాలి. దీపావళి రోజు ఎన్ని దీపాలనైనా పెట్టుకోవచ్చండి. ఒకటి కాదు, 2 కాదు, 10 కాదు, మీ ఇష్టం, మీరు ఎన్ని అయినా పెట్టుకోవచ్చండి. ఎన్ని పెడుతున్నామన్నది ముఖ్యం కాదు, ఎంత భక్తితో ఎన్ని దీపాలను వెలిగించామన్నదే ముఖ్యమండి. దీపాలు మాత్రమే ఎన్నైనా పెట్టుకోవచ్చండి. దీపావళి రోజు ఎన్ని దీపాలు పెట్టుకుంటే మనకు అంత మంచిదండి. ఇప్పుడు నేను దీపాలకన్నిటికీ పసుపు కుంకుమ పెట్టాను కదా, అమ్మవారికి పట్టు శారీ తీసుకున్నాను. పట్టు శారీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి దానిపైన బ్లౌజ్ పీస్ను పెట్టాను. శారీ పైన గ్రీన్ కలరు బ్లౌజ్ పీస్ ఒకటి పెట్టాను. ఇప్పుడు దీపాలల్లో వత్తులని వేసేసుకోవాలి. 2 వత్తులని ఒక్క వత్తిలాగా చేసుకొని వత్తులని వేసేసుకోవాలి. ఇదైతే చాలా ముఖ్యమండి. ఒక్క వత్తి ఎప్పుడు వేయకూడదు. వత్తులు 2 ఒకటిగా చేసి వేసేసుకోవాలి. వత్తులను వేసేసుకొని దీపాలల్లో నువ్వుల నూనెైనా ఆవు నెయ్యినైనా వేసేసుకోవచ్చు. నేను నువ్వుల నూనె వేసేస్తున్నానండి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసేసుకోవచ్చు. ఆయిల్ వేసేసిన తర్వాత వత్తులన్నిటినీ ఒకసారి నీట్గా అన్నిటినీ పెట్టేసుకోవాలండి. ఒక్కొక్కసారి వత్తులు వెలగకపోవచ్చు. మనము ఆయిల్ కాస్త మంచిగా పట్టించిన తర్వాత వత్తులన్నిటినీ సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు మంగళారతిని కూడా రెడీ చేస్తున్నానండి. మంగళారతిని కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి వత్తులు పెట్టేసి.
పూజకు మాత్రము చాలా పనే ఉంటుందండి. దీపావళి రోజు మనకు చాలా దీపాలు వెలిగించుడు ఉంటుంది, పని ఎక్కువగా ఉంటుంది కదా. ఆ రోజు మాత్రం చాలా నిష్టగా చేస్తాము. సంవత్సరం అంతా మంచి జరగాలని లక్ష్మీదేవి పూజనైతే మనము రెడీ చేసుకుంటాము. ఒక వెండి చెంబు తీసుకున్నాను. అందులో నేను వాటర్ తీసుకొని అందులో 2 తమలపాకులు వేసేసుకున్నాను. పూజలకి మనకి వాటర్ అవసరం ఉంటుంది. మంగళారతి కూడా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఒక గిన్నెలో పచ్చి పాలను వేసేసుకొని అందులో బెల్లం ముక్కని వేసేసుకోవాలండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం అండి. పచ్చి పాలతో నైవేద్యం పెడితే అమ్మవారికి చాలా ఇష్టము. నేనైతే ఒక గిన్నెలో పచ్చి పాలను వేసి అందులో బెల్లం వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాను. ఇప్పుడు ఏకవత్తి వేసేసుకొని మనము దీపాలను వెలిగించుకోవాలండి. అన్ని దీపాలను అయితే నేను వెలిగిస్తున్నాను అమ్మవారికి. మనము సారీ పెట్టాము కదండి, సారీ పెట్టిన దానిపైన కూడా తంబలపాకులు, నల్ల వక్క, ఖర్జూరము, ఓ పువ్వు, గాజులు 2 రకాలు, పచ్చకి అంటే గ్రీన్ కలర్ గాజులు, రెడ్ కలర్ గాజులను కూడా పెట్టాను అమ్మవారికి. అందులో చూడండి గాజులను కూడా పెట్టాను. దీపాలు వెలిగించిన తర్వాత అగరబత్తులను వెలిగించాలండి. అగరబత్తులను కూడా అమ్మవారికి చూపాలి. సంవత్సరం అంతా మాకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారికి మొక్కుతూ దీపాలను వెలిగించి అగరబత్తులను చూపాలండి. ఇలా అగరబత్తులను చూపించిన తర్వాత అగరబత్తులను దానికి పెట్టేసుకోవాలి. అగరబత్తులు పెట్టేదానికి గాజులు అమ్మవారికి చాలా ఇష్టము. గ్రీన్ కలర్ అయినా రెడ్ కలర్ అయినా. నేను గ్రీన్ కలర్ బార్డర్ ఉన్న శారీ కూడా అమ్మవారికి ఇష్టమైందే తీసుకున్నాను. గ్రీన్ కలర్ బ్లౌజ్ పెట్టాను. రెడ్ కలర్ గాజులు, గ్రీన్ కలర్ గాజులు అమ్మవారికి అయితే పెట్టాను. పాలతో పరమన్నాన్ని రెడీ చేశాను. పరమన్నము మొత్తం పాలతోనే వండానండి. బెల్లం వేసి పరమన్నము పాలతోనే వండాలండి అమ్మవారికి. ఆవు పాలు ఉంటే ఆవు పాలతోనైనా వండొచ్చు, ప్యాకెట్ పాలు ఉంటే ప్యాకెట్ పాలతోనైనా వండొచ్చు. ఆవు పాలతోని పరమన్నాన్ని రెడీ చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. అమ్మవారికి పరమన్నము ఆ రోజు పరమన్నం నైవేద్యం పెడితే చాలా మంచిదండి దీపావళి రోజు.
ఇప్పుడు అమ్మవారి పూజనైతే మనం అమ్మవారి శ్లోకాలన్నిటినీ చదువుకోవాలి. అమ్మవారి శ్లోకాలు రాని వాళ్ళు టీవీలోనైనా మొబైల్లోనైనా పెట్టుకొని అమ్మవారి నామాలన్నిటినీ చెప్పుకుంటూ మనము అక్షంతలు పువ్వులతో అమ్మవారిని పూజించుకోవాలండి. లలిత సహస్రనామమైన లక్ష్మీ క్షేత్రమైన ఏదైనా మనము పెట్టుకోవచ్చండి. టీవీలో పెట్టుకొని నామాలన్నింటినీ చెప్పుకుంటూ అమ్మవారికి పూజ చేసుకోవాలి. లక్ష్మీ పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి దగ్గర తంబలపాకుతో కంకణాలను రెడీ చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టి ఇంట్లో వాళ్ళందరూ కంకణాలను కట్టుకోవాలండి. చేతికి మగవాళ్ళైతే రైట్ హ్యాండ్ కట్టుకోవాలి, ఆడవాళ్ళైతే లెఫ్ట్ హ్యాండ్ కట్టుకోవాలండి. కంకణాలను కట్టుకున్న తర్వాతే మిగతా పూజలన్నిటినీ చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళందరూ పసుపుతో చేసిన గౌరమ్మ మీద పసుపు, కుంకుమ, అక్షంతలు వేసేసుకొని పూజ చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళు పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చండి. అమ్మవారి మీద పసుపు కుంకుమతో అక్షంతలతో వేసేసుకొని అంతా పూజ అయిన తర్వాత ఇప్పుడు మంగళారతిని ఇయ్యాలండి. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా మంగళారతిని పట్టుకోవాలండి. పట్టుకొని ఇలా మంగళారతిని అమ్మవారి ముందు చూపాలి. అమ్మవారికి మంగళారతి అంటే చాలా ఇష్టము. మంగళారతిని ఇలా తింపుకోవాలి. అమ్మవారి నైవేద్యం పెట్టిన తర్వాతే మనము ఆ మంగళారతిని తింపాలండి. మంగళారతి తింపిన తర్వాతే మనము కొబ్బరికాయ కొట్టాలి. ముందే కొబ్బరికాయ కొట్టకూడదండి. మంగళారతిని తింపుతున్నాము. ఇప్పుడు మా పిల్లలు, నేను, మా హస్బెండు నలుగురం అండి. మాకు ఇద్దరు పిల్లలు. మా పిల్లలు మేము మంగళారతిని తింపిన తర్వాత ఇలా చుట్టూ వాటర్ని చల్లిన తర్వాత అమ్మవారికి చూపాలి. దాని తర్వాత మనము మంగళారతిని కళ్ళకు అద్దుకోవాలండి. ఇప్పుడు ఆరతి ఇస్తున్నానండి. మంగళారతి అయిపోయిన తర్వాత ఆరతిని కూడా ఇవ్వాలండి. మంగళారతి అలాగూ, ఆరతి అలాగూ. ఆరతిని కూడా అమ్మవారికి చూపించాలి. ఆరతి కూడా చాలా ఇష్టము అమ్మవారికి. ఆరతి ఇస్తే, ఇలా మంగళారతి ఇచ్చిన ఆరతి ఇచ్చిన అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. అమ్మవారి శ్లోకాలను చదువుకుంటూ మంగళారతిని ఇవ్వాలి, ఆరతిని ఇవ్వాలండి. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవ్వరున్నా మంచిగా అమ్మవారికి నామాలను చెప్పుకుంటూ పిల్లలతో సప్పట్లు కొట్టిస్తూ అమ్మవారిని పూజించుకోవచ్చు. చాలా విశేషంగా ఉంటుందండి. చాలా మంచిదండి. అమ్మవారికైతే చాలా ఇష్టం ఇలా చేయడం వల్ల.
హారతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు కొబ్బరికాయను కొడుతున్నానండి. కొబ్బరికాయను కొట్టి అమ్మవారికి అటొక్క ముక్క ఇటొక్క ముక్క పెట్టాలి. ఇప్పుడు కర్పూర హారతిని కూడా ఇవ్వాలండి. కర్పూర హారతిని ఇవ్వాలండి. మంగళహారతి అలాగూ, ఆరతి అలాగూ, కర్పూర హారతి అలాగూ అండి. మంగళహారతి ఆరతి మనము కొబ్బరికాయ కొట్టక ముందు ఇవ్వాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కర్పూర హారతిని ఇవ్వాలి. హారతి ఇచ్చినాక చుట్టూ వాటర్ని చల్లిన తర్వాతే అమ్మవారికి చూపాలి. దాని తర్వాత మనం తీసుకోవాలి. అమ్మవారికి చూపించిన తర్వాతే మనం తీసుకోవాలండి. మేమైతే లక్ష్మీ పూజను ఇలా చేసుకున్నామండి. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడము మర్చిపోకండి.